సో ఇట్లాంటి కీళ్ళ కీళ్ళకు నొప్పులకు సంబంధించినటువంటి విషయానికి వచ్చినట్లయితే, so subacute, acute, chronic, vulnerable chronic, negligible chronic ఇవన్నీ విషయంలో మనము నెగ్లెక్ట్ చేసుకొని అప్పుడు కానీ హోమియోపతి, అప్పుడు కానీ ఆయుర్వేదం, అప్పుడు కానీ న్యాచురోపతి, అప్పుడు కానీ యోగా ఆలోచిస్తున్నాం. ఇది ఎందుకు వచ్చిందో ఈ ట్రెండ్ మాత్రం మాకు అర్థం కావట్లేదు. కానీ ముప్పై సంవత్సరాల నుంచి మేము కూడా electronic media, print media, radio అన్ని వైపుల నుంచి ఆయుర్వేద వైద్యం యొక్క విశిష్టత, ఆయుర్వేద వైద్యం యొక్క గొప్పతనము, ఆయుర్వేద వైద్యం దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి అనే విషయం పైన నిష్ణాతతో కూడినటువంటి అనుభవాలను రంగడించి వడ్డిస్తున్నాం. అయినా కూడా మోసపూరితమైనటువంటి ప్రకటనలను చూసి అసలు పదే పదే ఇట్లాంటివి వచ్చిన వెంటనే ఇదేదో నిజమైన వైద్యమని, ఏదో ఒక్క ఇంజెక్షన్ తీసుకుంటే తగ్గిపోతుందని, ఒక్క ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుందని, అట్లాంటివి ప్రపంచంలో లేనే లేవు. అమెరికాలో ఇప్పుడు కొత్త విషయాలు ఏమీ రాలేదు. ఇండో బ్రిటిష్, ఇండో అమెరికన్ అనగానే ఏమిటో అక్కడి నుంచి కొత్త కొత్తవి ఏవో వస్తున్నాయి అనుకుంటున్నాయి, ఏమీ రావట్లేదు. ఇప్పుడు ట్రంప్ గారు కూడా అన్ని అన్ని వైపుల నుంచి దారులన్నీ మూసేస్తున్నారు, మనకు అర్థమవుతుందా? సో వాళ్ళే దేశంలో నిజంగా చెప్పాలి అంటే వాళ్ళ సమస్యలు ఏవో వాళ్ళకున్నాయి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవో వాళ్ళకున్నాయి. కాబట్టి కొత్తదనం ఏంటంటే చైనా నుంచో ఇండియా నుంచో రావాలి తప్ప ప్రపంచంలో ఎక్కడి నుంచి వచ్చేటటువంటి ఆస్కారం లేదు. దేశంలో ఆయుర్వేదం అలోపతితో కలిసిపోయి సరికొత్త విధానం, వైద్య విధానం వచ్చేటటువంటి దిశలో భారత ప్రభుత్వం అనేటటువంటిది శరవేగంలో పావులు కదుపుతోంది. ప్రపంచానికి ఆయుర్వేద వైద్యాన్ని సరికొత్త దిశలో గణ గతంలో ఉండేటటువంటి విధ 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 విధానికన్నా భిన్నంగా ప్రపంచానికి పరిచయం చేయాలని కేంద్ర ప్రభుత్వం వారు ఉపలక్షిస్తున్నారు, ఉబలాట పడుతూ ఉన్నారు. డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ గణనీయంగా భారతీయ వైద్యాన్ని ప్రజలకు మళ్ళీ చేరువ చేసే దిశలో ఉంది. కాబట్టి మోసపూరితమైనటువంటి ప్రకటనలను చూసి డబ్బును ఒళ్ళును గుల్ల చేసుకోకండి.